హాయ్ అండి, welcome to Asian food India cooking channel. మన ఛానల్లో కొత్తిమీర పకోడీ ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక కప్పు శనగపిండి, అలాగే ఒక కప్పు వరిపిండి, తగినంత సాల్ట్, అలాగే తగినంత వాము వేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టు మనం బాగా కలుపుకోవాలండి. చూడండి నేను ఎలా కలుపుతున్నానో, ఇలా అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక కొత్తిమీర తీసుకుని బాగా సన్నగా తరుక్కొని ఇది కూడా మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక పచ్చిమిరపకాయ తీసుకుందాం. నేనైతే ఒక మిర్చి తీసుకుంటున్నాను. ఈ మిర్చి కూడా బాగా సన్నగా తరిగి ఉంచుకోవాలి. ఇలాగే సన్నగా చిన్నగా తరిగి తరుక్కోవాలి. మీకు కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఈ పచ్చిమిర్చి కొత్తిమీర పిండిలో వేసి దానికి తగినంత నీళ్ళు పోసుకొని ముద్దలాగా మనం కలుపుకోవాలి. ఇలాగా బాగా పేస్ట్గా చేసుకోకూడదండి, లైట్గా వాటర్ వేసుకుని ముద్దలా మనం కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకుని ఈ కొత్తిమీర కలుపుకుంచుకున్నది మన పకోడీ వేసుకోవడమే. ఇది గోల్డెన్ షేడ్లో రావాలని గో బాగా మనం ఫ్రై చేయకూడదు. గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు వేయించుకొని తర్వాత తీసేయడమే. ఈ కాంబినేషన్లో అయితే మనకి కొత్తిమీర పకోడీ అనేది చూడడానికి కదండి, తినడానికి చాలా టేస్టీగా అనేది ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది మనకి కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే thanks for watching.